నేను మీ విశ్వనాడు శ్రీనివాస్. ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే 134వ జయంతి అంబేద్కర్ గారిది ప్రపంచం మొత్తం కూడా జరుపుకున్నది. ప్రపంచం మొత్తం తొంగి చూసి నివ్వెరపోయేలా ఆయన జీవిత చరిత్రను మరి కొనియాడుతూ ఉంటే, ఈ సమయంలో మరి ఆయన జయంతిని ఓర్వలేక ఆయన ఒక కులానికి అంటగట్టేసి మరి కాకినాడ జిల్లాలో మరి ఆయన మెడలో చెప్పులు దండ వేయటం జరిగింది. వాళ్ళ గొప్పతనానికి నిదర్శనం అది. మరి అది ఆదిలాబాద్ జిల్లా ఉప్పిరి అనే గ్రామంలో మరి ఆయన జెండాని పీకి సైడ్ కాలంలో వేయటం జరిగింది. అదేవిధంగా ఏలూరు జిల్లా భీమడోలులో ఆయన విగ్రహానికి మరి చెప్పుల దండ వేయటం జరిగింది. మరి ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక్క దళితులకు సంబంధించినటువంటి వారిని చంపడం జరుగుతుంది, అవమానపరచడం జరుగుతుంది. ఎంత మేధావైనా, ఎంత మంచోడైనా, ఎంత జ్ఞానవంతుడైనా, ప్రపంచానికి మరి ఆదర్శమైన మరి ఆయనకే మరి ఈ విధంగా అవమానం ఉంటే ఇండియాలో మరి ఈ విధంగా దండలు వేయటం, ఆయన అవమానించటం, ఆయన తల పగలగొట్టడం. నిన్న ఎవడో మరి అమృత్సర్లో ఆయన విగ్రహానికి నిబ్బి పెట్టేసి పైకెక్కి మరి తల పగలగొడతా ఉన్నాడు మల్లాడితోటి. మరి ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఈ అవమానాలు ఏంటి? మరి మనం మేలు చేస్తే మనకు కీడు చేస్తున్నారు ఎందుకని? ఈ మనువాదుల దేశంలో, ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో భారతదేశానికి పట్టినటువంటి పీడ ఎప్పుడు మరి ఈ విధంగా ముగుస్తుందో మనకైతే తెలియట్లేదు. కానీ క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడులు చేయటం వ్యక్తిగతంగా, భౌతికంగా, మరి జాతిపిత అయినటువంటి, మరి భారతరత్న అయినటువంటి, ప్రపంచ మహాజ్ఞాని అయినటువంటి అంబేద్కర్కి మరి ఈ విధంగా అవమానం జరగటం, ఆ పిల్లల్ని ఎవరు తయారు చేస్తున్నారు? ఎందుకు అంటున్నారయ్యా మీరు? మీ పిల్లల్ని సక్రమంగా కనండమ్మా, మంచిగా పెంచుకొని మంచిగా తయారు చేయండి. అంబేద్కర్ అంటే అయినటువంటి మరి 2 సంవత్సరాల 11 నెలల 18 నెలలు, దాదాపు 3 సంవత్సరాలు రాసినటువంటి రాజ్యాంగ నిర్మాత, బహుముఖ ప్రజ్ఞాశాలి, ఎన్నో మరి రంగాల్లో ఆయన మంత్రి పదవులు మరి చేశాడు. మరి ఇంకా రకరకాల ఫీల్డ్లో ఉన్నాడు, మేధావిగా ఉన్నాడు. మరి ప్రపంచం తొంగి చూస్తుంది కానీ మీ పిల్లల్ని మీరు ఎందుకు అట్లా గాలికి కంటున్నారు, గాలికి పెంచుతున్నారు? మరి భయంకరమైనటువంటి భూతులు తిడుతూ క్రైస్తవుల మీద దాడులు చేసి మీదగబడి రాకాసి పక్షుల్లాగా, రాబందుల్లాగా ఎగబడి మనుషులను చంపటం, క్రైస్తవుల మీద మరి ముస్లింల మీద దాడులు చేసి చంపడం, మరి మహాజ్ఞాని అయినటువంటి అంబేద్కర్ మీద ఈ విధంగా అమానుషంగా ప్రవర్తించటం, దీనంతటికీ కారకులు వాళ్ళని పెంచినటువంటి కన్నటువంటి తల్లిదండ్రులదే. మీరు గాలికి తిరిగి గాలికి పుట్టిన పిల్లల్లాగా తయారై మీరు ఎట్లా పెడితే అట్లా తిరిగి మీ పిల్లల్ని కంటున్నారు కాబట్టి అట్లా చేస్తున్నారు.
మరి ఇండియాలో ఎక్కడ ఏ రాష్ట్రంలో పట్టినా క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ఏ హిందూ మనుషులను చంపడం కానీ హిందూ గుళ్ళు పడగొట్టడం కానీ మీరు ఎక్కడన్నా చూసారా? నేనైతే ఏం లేదు. చర్చిలు పడగొట్టడం, చర్చిలు నడిపిస్తున్న పాస్టర్లను మరి చంపడం, మరి అంబేద్కర్ను అవమానించడం, దళిత జాతికి సంబంధించినటువంటి వారిని చంపడం, చుండూరు, నీరుకొండ, వేంపెంట, ధరణికోట, మన లక్ష్మీపేట, మరి రకరకాల 10 మంది కాడికి, 5గురు కాడికి, 4 కాడికి కేవలం దళిత సామాజిక మరి మైనార్టీకి సంబంధించినట్టు ముస్లింలను చంపుకుంటూ వెళ్తున్నారు. మరి ఈ దేశం ఎటు వెళ్తుంది? కనీసం వేల సంవత్సరాల నుంచి చంపుకుంటూ లక్షల మందిని వస్తున్నారు. కానీ తల్లిదండ్రి సక్రమంగా కని సక్రమంగా మీ పిల్లల్ని పెంచితే ఇవన్నీ జరగవు. అందుకనే ముందు మీరు గాలికి తిరిగి పిల్లల్ని కనకుండా మంచిగా మీ భర్తల కాడనే పండుకొని పిల్లల్ని కనండి. మరి సమాజంలో మీరు కూడా మనుషులుగా బ్రతకాలని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విష్ణుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.